హరి ఓం మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. మనం ఈ యొక్క మ్లేచ్ఛలు, మ్లేచ్ఛ భాషాదుల గురించి, మ్లేచ్ఛ వంశాల గురించి మనం కొంచెం తెలుసుకుంటున్నాం. దానిలో భవిష్య పురాణంలోని విషయాల్లో కొద్దిగా తెలుసుకున్నాం. మూడో భాగం ఇప్పుడు మనం ఈ మూడో భాగంలో రెండు భాగాలు పూర్తి చేసి మూడో భాగంలో ఉన్నాం. దీంట్లో మనం ఈ బద్రీనారాయణ క్షేత్రం మునిగిపోలేదని, ఆ హిమాలయాల మీదకి వెళ్ళి ఉన్నటువంటి బద్రీనారాయణ క్షేత్రం మునిగిపోలేదు. తర్వాత జలధారలు ఆ ప్రళయం అంతా ఆపమని మరి ఈ యొక్క ఋషులు మునులు ప్రార్థించడం, మరి అమ్మవారు స్వామివారు అందరూ కూడా వీళ్ళంతా ఆ యొక్క ప్రళయాన్ని ఆపారని చెప్పేసి, తర్వాత ఈ ఋషులంతా మునులంతా కూడా వాళ్ళని అనేక రకాలుగా ప్రార్థించారని చెప్పి తెలుసుకున్నాం. ఇక మూడో భాగంలో ఈ శౌనకుడు అయ్యాడు. ఏంటంటే, మునీశ్వర, ప్రళయం తర్వాత ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పవలసింది దివ్యదృష్టి ద్వారా తెలుసుకొని అని అడిగారు. శౌనక, మరి న్యూహుడని చెప్పుకున్నాం కదా, న్యూహుని యొక్క భక్తికి సుప్రసన్నుడైన మహావిష్ణువు వారి వంశాన్ని చక్కగా వృద్ధిపరిచారు. వేదవాక్యాలు, సంస్కృతము కనిపించని భాషగా మ్లేచ్ఛ భాషను ఆయన సృష్టించి పోషించాడు. న్యూహుడు ఈ జ్ఞానంతో బ్రాహ్మీ లిపి నుండి దానితో ఏమాత్రం కూడా పోలిక ఉండనటువంటి లిపులను సృజించాడు. అనేక రకాల లిపులు, లిపి అంటాం కదా, ఆ భాష రాసే విధానం, ఒక విధానాన్ని మనం లిపి అంటాం కదా, ఆ లిపి అనేకమైన లిపుల్ని ఆయన సృష్టించాడు. న్యూహ తను సృజించిన లిపులకు ఒక్కొక్కటిగా తన సంతానమైనటువంటి పుత్రులందరికీ ఇచ్చి అన్ని రకాల అపశబ్దాలను రాయించట. ఎవరు? ఈ యొక్క న్యూహ. అతని పుత్రులు ఉన్నారు ఇంకా, సీమ, శమ, మరి భావ, పేరిట, సిగ, హామ, యాకూత్ అనే పేర్లతో మూడు భాషలను వ్యవహారంలోకి తెప్పించారు. అవి మామూలుగా తెప్పించిన తర్వాత భావుడు లేదా యాకూత్ అనే వానికి ఏడుగురు కొడుకులు ఉంటారు. వారు జమ్రా, మజూజా, మాది, యునానా, తువలోను, సక, తీరాస అనేటువంటి ప్రాంతాలకు వెళ్తారు. ఏడుగురు కొడుకు కూడా అక్కడికి వెళ్ళి, మరి ఏది ఈ ఏడుగురు కొడుకులు మనం చెప్పుకున్నారో వాళ్ళు ఈ కొన్ని ప్రాంతాలకు వెళ్తారు. జుమ్రా, మజూజా, మాది, యునానా, తువలోమా, సక, తీరాస అనేటువంటి ఇవన్నీ కూడా కొన్ని ప్రాంతాలు. అక్కడికి వెళ్ళిపోయి నివాసించి ఆ యొక్క పరిపాలిస్తుంటే వాటి పేర్లే ఆ ప్రాంతాలకు వస్తాయి అన్నమాట, మనం చెప్పుకున్న పేర్లు. అట్లా జుమ్రుని 10 మంది పుత్రుల విషయంలోనూ, మరి యునానుని నలుగురు, న్యూహానికి ద్వితీయ పుత్రుడైన శమ లేదా హామ అంటారు. వీళ్ళందరూ కూడా ఈ నలుగురు పుత్రుల విషయంలో పెద్దవాడు ఒకడు ఉంటాడు, వాడు కుశిని.
ఇలా పేర్లు వస్తాయి వాళ్ళకి. ఈ వీళ్ళ పేరు మీదనే అక్కడ ప్రాంతాలు ఏర్పడ్డాయి. తర్వాత అవి దేశాల పేర్లైనాయి. కుశుని పుత్రుల్లో చివరివాడు మహాబలశాలి అయిన నిమరూహు. మళ్ళీ అతనికి 6 పుత్రులు ఉంటారు. అయితే ఇదంతా కూడా మనకి దివ్యదృష్టితో చూసి ఈ యొక్క శౌనక మహాముని చెప్తున్నారు. కాబట్టి మరి ఇంతవరకు చెప్పి మళ్ళీ ఆయన భవిష్యత్తును చూడటానికి సమాధినిష్ఠులయ్యారు. ఆయన మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత కనులు తెరిచి మళ్ళీ చెప్పడం మొదలుపెట్టారు. ఋషులారా, ఇప్పుడు నేను న్యూహుని పెద్ద కొడుకైన శివమహారాజు వంశాన్ని చెప్తున్నా అన్నారు ఆయన. సరే, ఇట్లా మ్లేచ్ఛరాజు శివుడు అది 100 సంవత్సరాల పాటు ఉత్తమ రాజ్యపాలన అందిస్తాడు. తర్వాత వాళ్ళ వంశం అంతా కూడా అనేక మంది అర్కుసంధుడు, సింహబలుడు, సింహలుడు, ఇబ్రుడు, ఇబ్రుడు 400 ఏళ్ళు పరిపాలిస్తారు. ఇలా తలా కాస్త మరి వందల వందల సంవత్సరాలు రాజ్యాన్ని ఏళ్తారు. ఇలా చాలామంది ఉన్నారు పుత్రులు అంతా కూడా. అయితే మనకు కావాల్సిన ఏంటంటే ఇక్కడ ఈ చివరిలో తాహరుడు అనేటువంటి అతనికి అవిరామ, నూహుర, హారుసు అనేవాడు పుడతారు. వీళ్ళంతా కూడా సంతానం ఈ మ్లేచ్ఛ యొక్క వంశం అంతా కూడా వృద్ధి చెందిపోయి చాలామంది కొడుకులు వచ్చారు, చాలా రాజ్యాలు ఏర్పరచుకున్నారు. వాళ్ళ పేర్లతోటే ఆ రాజ్యాలు కీర్తిగాంచాయని చెప్పారు. అయితే ముల్లారా, నేను చెప్తున్నారు, శౌనక మహాముని చెప్తున్నారు ఏంటంటే, ముల్లారా, మరి నేను ఇప్పటికీ మ్లేచ్ఛరాజుల పేర్లు మాత్రమే చెప్పాను. వారంతా కూడా సరస్వతి అమ్మవారి శాపం వల్ల మ్లేచ్ఛ భాషలే మాట్లాడుతూ అధమాచారపరులయ్యారు. అంటే ఆచారాలు లేకుండా అధమంగా ఉండేటువంటి పనులు, అధమాచారం అంటారు దాన్ని, ఆచారం పాటించినటువంటి వాళ్ళు అధమాచార పరులయ్యారు. కలియుగంలో వీరి సంఖ్య విశేషంగా వృద్ధి చెందింది. అయితే మరి ఈయన ఇంకా చెప్తూ ఏం చెప్పారంటే, సంస్కృత భాష ఒక్కటే భారతదేశంలో మిగిలింది, ప్రపంచంలో ఇతర భాగాల్లో మ్లేచ్ఛ భాషలే ఆనందాన్ని ఇస్తున్నాయి. అంటే సంస్కృత భాష కాకుండా అనేక భాషలు కదా ప్రపంచంలో, అవే ఆనందాన్ని ఇస్తున్నాయి. కాబట్టి ఓ మహాముని శౌనక, మరి కలియుగంలో 3000 సంవత్సరాలు గడిచిన పిమ్మట అవంతి నగరంలో శంఖనామకుడైనటువంటి శంఖ అనేటువంటి పేరు గల ఒక రాజు ఉదయించాడు. అప్పటికి మ్లేచ్ఛ దేశాల్లో శకవంశ రాజులు ఉండేవారు. వీరు ఎలా అభివృద్ధి చెందారో చెప్తా వినమన్నారు ఆయన. ఆయన చెప్పడం మొదలుపెట్టారు. కలియుగంలో 2000 సంవత్సరాలు గడిచే నాటికి మ్లేచ్ఛవంశీయులు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోయారు. అంటే వారి సంఖ్య బాగా పెరిగింది, వారి జనాలు బాగా పెరిగారన్నమాట. విశ్వంలోనే అధిక భాగం వారి పాలన కిందికి వచ్చేసింది. రకరకాల మతాలు కూడా పుట్టుకొచ్చాయి. సరస్వతీ నది తీరం ఉందన్నటువంటి, అంటే గంగకి ఉత్తరంగా మరి బిజనూరు నుండి ప్రయాగ దాకా, ఉత్తరం నైమిశారణ్యం దాకా విస్తరించిన ప్రదేశం ఈ సరస్వతీ నది తీరం అని అప్పట్లో ప్రసిద్ధిగాంచింది. కాబట్టి ఈ సరస్వతీ నది తీరంలో ఉన్నటువంటి బ్రహ్మవర్త క్షేత్రమే మనకి పూర్తిగా మిగిలి ఉంది. మూస లేదా మూస అని పేరు గల వ్యక్తి ఈ మ్లేచ్ఛుల మూలపురుషుల్లో ఒకరు.
మూసా మూసా అని పేరు వింటుంటాం మనం ఇతర మతాల్లో. ఆ మూసా అనేటువంటిది అనే పేరు గల వ్యక్తి ఈ మ్లేచ్ఛులు విదేశీయులు ఎవరైతే ఉన్నారో వారి మూల పురుషులలో ఒకరు. ఈయన ఆచార్యపీఠమై విలసిల్లాడు. అతడు తన మతాన్ని ప్రపంచమంతటా కూడా వ్యాపింపజేశాడు. ఎవరు? ఈ మూసా అనే ఆయన. అయితే కలియుగ ప్రారంభించే భారతదేశంలో ఏమైందంటే ఈ యొక్క దేవుని పూజ కానివ్వండి, దేవభాష అంటే సంస్కృతం కానీ ఇవన్నీ కూడా తగ్గుతూ వచ్చాయి. అయితే మెల్లమెల్లగా ఏమైందంటే ఈ కలియుగం కలి లక్షణాల వలన మెల్లమెల్లగా ఈ ప్రాకృత మ్లేచ్ఛ భాషల ప్రాబల్యం బాగా పెరుగుతూ వచ్చింది. తద్వారా ప్రజాభాష మరి యొక్క మహారాష్ట్రీ అనేటువంటివి కూడా ఈ రెండు విశేష ప్రాచుర్యం పొందినటువంటి ప్రాకృతాలు అయ్యాయి. అయితే ఇంకా యావని మరియు గురుండిక, యావని మరియు గురుండిక, గురిండిక అంటే ఆంగ్ల భాష అని చెప్పబడింది. ఈ గురుండిక ఆంగ్ల భాష మ్లేచ్ఛ భాషల్లో చాలా ప్రఖ్యాతిగాంచినాయి. మనం చూస్తూ ఉన్నాం కదా ఇప్పటికి కూడా, ఇప్పుడు కూడా అదే నడుస్తుంది. ఆంగ్ల భాష ఈ మ్లేచ్ఛ భాషల్లో చాలా ప్రముఖమైంది అయింది. వీటిలో మరలా 4 లక్షల దాకా సూక్ష్మభేదాలు ఉన్నాయట. 4 లక్షల దాకా సూక్ష్మభేదాలు ఉన్నాయి ఈ భాషల్లో. అయితే ప్రాకృతంలో పానీయం పానీ కాగా భుక్ష భూక్ అయింది. అలాగే మ్లేచ్ఛ భాషలో పితృశబ్దం ఫేతర్ నుంచి ఫాదర్ కాగా భాతృశబ్దం భాతృ అంటాం కదా, ఆ భాతృశబ్దం బాదర్ బ్రదర్ అయింది. అలాగే జాను జైన్గాను, ఆహుతుని ఆజ్గాను, మరి రవివారాన్ని సండేగాను, షష్ఠిని షష్ఠిగాను, పాల్గొనాన్ని ఫిబ్రవరిగాను మార్చుకొని వీళ్ళు పలకటం మొదలుపెట్టారు. కాబట్టి భారతదేశంలో అయోధ్య, కాశీ, మధురాది లాంటివి మనకు సుమారుగా 7 పవిత్ర పురాణాలు ఉన్నాయి మన పురాణాలు చెప్పుకునే విశేషమైనటువంటి. ఇప్పుడు అక్కడ కూడా మరి రకరకాల హింస ప్రదర్శిల్లింది. తర్వాత మరి అక్కడ బందిపోట్లు, దొంగలు, శబరులు, హిల్లులు, పిల్లులు అంటారు, పిల్లులు వాళ్ళు కొంచెం ఇదనమాట. అట్నే మూర్ఖంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు వీళ్ళంతా కూడా దేశమంతటా కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నారు ఈ యొక్క కలి ప్రభావంతో. ఇంకా మ్లేచ్ఛ దేశాల్లో మ్లేచ్ఛ ధర్మాన్ని పాటించేవారు సుఖంగా జీవిస్తున్నారనేటువంటి వాదం కూడా దీనివల్లనే వచ్చింది. ఎందుకంటే మనం అనుకుంటాం ఇప్పుడు ఈ భాషల యొక్క ప్రాబల్యం తగ్గిపోయింది, మరి పుణ్య కార్యక్రమాలు చేసేవాళ్ళు పుణ్యాత్ముల యొక్క వ్యవహారం తగ్గిపోయి మరి మరి పాపంగా ఆచరించేటువంటి వాడు బాగుంటున్నారు అనుకుంటారు కదా. అలానే మ్లేచ్ఛ దేశాల్లో మ్లేచ్ఛ ధర్మాన్ని పాటించేవారు సుఖంగా జీవిస్తున్నారు. ఇది కలియుగ విశేషంగా భావించబడిందిట.
కాబట్టి భారతదేశంలో మరి దాని ద్వీపాల్లో కూడా ఇంకా మ్లేచ్ఛులే, విదేశీయులే సార్వభౌములై ఉన్నారు. వారి రాజ్యమే నడుస్తుంది. ఇక మీరు భారతావనికి వైదిక ధర్మాన్ని రక్షింపమని ముల్లారా మీరందరూ కూడా శ్రీహరిని ప్రార్థించండి అని చెప్పారు. మొదట్లో ఈ విశ్వాంతరా కూడా సంస్కృత భాష విరాజిల్లింది అని ఒక వాదం ఉంది. అయితే బలిద్వీపంలో ఇప్పటికి కూడా అలాగే ఉంది. సమత్ర, జావా, జపాన్ లాంటి దేశాల్లో కొన్ని భాగాల్లో దీనికి ఈ యొక్క సంస్కృత భాష ప్రాచుర్యం ఉంది. బోర్నియా, ఇండోనేషియా మరి చైనాలో ప్రాచీన కాలం నాటికే సంస్కృతం ఉంది. కానీ తర్వాత మధ్యకాలంలో అది తగ్గిపోయింది, ఉపేక్షించబడింది అనమాట, వదిలిపెట్టేశారు. అయితే మనకి జర్మనీ మరి రష్యా, బ్రిటన్ ఇవన్నీ కూడా ఈ విద్యావంతుల యొక్క కృషి వల్ల ఇప్పుడు అంటే కొన్ని దేశాల్లో వాళ్ళు చేసిన కృషి వల్ల ఈరోజు విశ్వంలోని చాలా విశ్వవిద్యాలయాల్లో ఇంకా సంస్కృత భాష కొంత చదవబడుతుంది, కొంత చెప్పబడుతుంది, కొంత జీవించి ఉంది అని చెప్పుకోవచ్చు మనం. ఈ విధంగా మరి శ్రీహరిని ప్రార్థిస్తే మళ్ళీ భారతావనిలో వైదిక ధర్మం వస్తుంది అని చెప్పి ఈ యొక్క శౌనక మహాముని అందరి మునులకు కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా వస్తూ ఆయన తర్వాత వచ్చేసి మనకి కశ్యపపుత్రులు, వాళ్ళ పేరు మీద మగధరాజు వంశం, చౌహాన్లు, వర్మారాజుల గురించి చెప్పబడింది. ఆ విషయాలు మనం వచ్చేటువంటి భాగంలో తెలుసుకుందాం. స్వస్తి. శ్రీ అహకాంతాయ కళ్యాణ నిధియే నిధియే దినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో వెంకటేశాయ.